పితృదేవో భవ. నాన్నంటే ప్రేమకు తొలి నిర్వచనం, తరతరాల బంధాలకు మూలాధారం. నాన్నంటే ప్రేమకు తొలి నిర్వచనం, తరతరాల బంధాలకు మూలాధారం. చిటికెన వ్రేలు పట్టించి తప్పటడుగు సవరించి, చిటికెన వేలు పట్టించి తప్పటడుగు సవరించి వెన్నుదట్టి నడిపించేది నాన్న, నీ వెన్ను దట్టి నడిపించేదే నాన్న. యువతకు భవితను నేర్పి జగతిన నీ ప్రగతిని చాటే, యువతకు భవతను నేర్పి జగతిన నీ ప్రగతిని చాటే ప్రగతిశీల పరిచాలకుడే నాన్న, ప్రగతిశీల పరిచాలకుడే నాన్న. నాన్నంటే ప్రేమకు తొలి నిర్వచనం, తరతరాల బంధాలకు మూలాధారం. నాన్నంటే ప్రేమకు తొలి నిర్వచనం, తరతరాల బంధాలకు మూలాధారం. మానవతకు మారు పేరు మమతల కోవెల నెలవు, మానవతకు మారు పేరు మమతల కోవెల నెలవు. మనసున్న మహారాజు మా నాన్న, మనసున్న మహారాజు మా నాన్న. అంతరంగ ఆత్మీయతకు ఆయువు పట్టు, నా జీవిత మనుగడకు తొలిమెట్టు. అంతరంగ ఆత్మీయతకు ఆయువు పట్టు, నా జీవిత మనుగడకు తొలిమెట్టు. నా ఆశా సౌధాలకు తొలి సోపానం, ఆశ్రయ సిద్ధికి ఆశ్రిత వరకల్పుడే నాన్న. నా ఆశా సౌధాలకు తొలి సోపానం, నా ఆశయ సిద్ధికి ఆశ్రిత వరకల్పుడే నాన్న. నా.